హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మన medaram మినీ జాతర అంటే గోదావరిఖని దగ్గర జాతరకి వచ్చాను. ఇప్పుడైతే చూడండి, సేమ్ మినీ medaram లా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. అంత బాగుందంటే ఇక వేరే ఉంది. ఇక్కడ medaram లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే గోదావరిఖని సమ్మక్క సారక్క జాతరకు వచ్చినాం. సేమ్ మినీ medaram లా ఉన్నది. నాకైతే అసలు ఇక్కడ ఉన్నామా medaram లో ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి samakka తల్లి వస్తుందంట, మనం అక్కడికి వెళ్దాం. మీరు చూడండి, టికెట్ రెడీ.
ఇక ఇక్కడ నుంచి అమ్మవారు బయలుదేరడానికి రెడీగా ఉంది. వీళ్ళందరూ కూడా బందోబస్తు ఉన్నారు. భక్తులు చాలా మంది వచ్చిండ్రు. ఇది వచ్చేసి గోదావరిఖని దగ్గర 2 కిలోమీటర్స్ జనగామ. ఇక్కడ నుంచే ప్రతి సంవత్సరం అమ్మవారిని తీసుకొస్తారు. సేమ్ medaram లో ఎట్లాగైతే తీసుకొస్తారో అంత బందోబస్తు అదే ఆనవాయితీగా తీసుకొస్తున్నారు. నేనైతే నమ్మలేదు, సేమ్ medaram లో చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. వీళ్ళందరూ అమ్మవారు వస్తుంటే ఇట్లా అడ్డం పడుకుంటారు. అమ్మవారి పైనుంచి వెళ్తుందంట, చాలా మంచిదంట. కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది దొబ్బుడు తొక్కిసలు కూడా ఉండొచ్చు. అతి జాగ్రత్త జాగ్రత్త ఉంటే బెటరు. నాకైతే ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఇప్పుడు అమ్మవారు వచ్చే సీన్ చివర్లో చూపెడతాను. సరే, ఇప్పుడు మనమైతే జాతరకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. అమ్మవారికి చాలా మందికి బోనకాలు కూడా వచ్చినాయి. ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తున్నది. సరే, మన జాతరకి వెళ్ళిన తర్వాత మన అమ్మవారు వచ్చే సీన్ ఒకసారి చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే శివశక్తుల ఆటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. మీకు అది చూస్తున్న కనబడుతుంది అమ్మవారి టెంపుల్ ముందు, ఈ ముందు ద్వారం ఇది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం సేమ్ చూస్తే medaram లో ఉంది కదా, యాజ్ అలానే ఉంటది. మరి వీళ్ళనైతే చూద్దాం ఒకసారి అమ్మవారు.
అయితే లోపలికి లైన్ల నుంచి వస్తాను, మన అమ్మవారి దగ్గరికి లోపలికి వెళ్తాను.
మనమైతే లోపలికి వచ్చినాం. ఇది samakka గద్దె. దీని ముందుగా ఉంది ద్వారం బాగుంది. అటు నుంచి సీదా సారమ్మ, తర్వాత పగిడిద్దరాజు. ఇక్కడ సేమ్ అయితే medaram లోనే ఉన్నాయి దోస్తులు. మనమైతే లోపల దర్శనం అవుతుంది.
దోస్తులు, ఇదైతే పగిడిద్దరాజు. ఇటు వచ్చేసి మధ్యలో సారలమ్మ, అటు లాస్ట్ samakka, ఈ మధ్యలో నాగులమ్మ అయి ఉంటుంది. నేను కూడా ఇంకా సరిగ్గా నేమ్ చూడలేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే సీదానే ఉన్నాయి, సేమ్ medaram లో కట్టారు. ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉంది. మరి మీకైతే కనబడుతుంది అనుకుంటా, దర్శనం చేసుకోండి. జర నేను లోపలికి వెళ్ళి ఇంకేమున్నాయో చూద్దా.
కొబ్బరి ముక్కలు తీస్తూ కొబ్బరి ముక్కలు కింద పడేస్తున్నారు.
ఇగో ఇది samakka తల్లి వస్తుంది. సేమ్ medaram లోనైతే తీసుకొస్తున్నారు. చిలకల గుట్ట నుంచి టైప్ ఇక్కడ కూడా జనగామ గుట్ట నుంచి తీసుకొస్తారు. అమ్మవారు సేమ్ అదే విధంగా బందోబస్తు కానీ పూజారులు కానీ సేమ్ ఉంటుంది. అదే పబ్లిక్తో ముందుకు వస్తుంది. నేను ఇంతలా ఉంటానో అసలు ఊహించలేదు. చాలా సూపర్ అంటే సూపర్ ఇది. ఈ మొత్తానికైతే అమ్మవారు గద్దెల పైకి బయలుదేరింది. మనమైతే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడ డైరెక్ట్ చేసుకున్నాం. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోతో వ్లాగ్స్తో ముందుకు వస్తాను. విలేజ్ కితకితలు యూట్యూబ్ ఛానల్, విలేజ్ కితకితలు వచ్చేసి ఎంటర్టైన్మెంట్ ఛానల్. కొంచెం డబ్బింగ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి. ఇక్కడ అంతా మైక్స్ ఇబ్బందికరంగా ఉన్న ద్వారా డబ్బింగ్ కొట్టాల్సి వస్తుంది. Thank you for watch. జై samakka, జై సారక్క, జై మేడ.